ఏపీలో తీర ప్రాంతం ఎక్కువగా ఉందని, అభివృద్ధికి ఇది ఎంతగానో ఉపయోగపడుతుందని స్పెషల్ చీఫ్ సెక్రటరీ కృష్ణబాబు అన్నారు. జువ్వలదిన్నె ఫిషింగ్ హార్బర్ను ఆయన పరిశీలించారు. మత్స్యకారుల సమస్యలపై ఆరా తీస్తారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశంలో ఎక్కడా లేని విధంగా జువ్వలదిన్నె ఫిషింగ్ హార్బర్ మత్స్యకారులకు అనువుగా ఉందని అన్నారు. త్వరలో ఫిషింగ్ హార్బర్ నుంచి ఎగుమతులు దిగుమతులు జరిగేలా చూస్తున్నామని, తీర ప్రాంతాల్లో పోర్టులు, హార్బర్లు, ఎయిర్పోర్ట్లపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రత్యేక దృష్టి పెట్టారని పేర్కొన్నారు.
మేము ఓన్ పేమెంట్ అయినా కట్టుకొని చేసుకుంటాం. కానీ 1 crore 20 lakhs పెట్టి బోటు కొంటే దానికి పర్ అవర్కి 50 లీటర్స్ డీజిల్ కాలుద్ది. సముద్రంలో కనుక ఫిష్లో వస్తే అవి పెట్టుకుంటూ ఉంటారు. వాటికి మన వాళ్ళు లోన్ ఇవ్వడు. ఆడ వచ్చింది ప్రాబ్లం. సెంట్రల్ గవర్నమెంట్ ఏం చేసింది, యూనిఫామ్గా స్టేట్
ఫిషరీస్ ఫిషర్మెన్.
ఫిషర్మెన్, ఈ ఎంటైర్ ఫిషర్మెన్ సార్, 5 పంచాయతీ అన్ని ఏరియాలకి వీళ్ళు డ్రైవర్లుగా ఆపరేటర్లుగా వీళ్ళు వెళ్ళిపోయి ఉన్నారు.
సో చుట్టుపక్కల అంతా
ఆ పెద్ద బోట్ల మీద వీళ్ళు ఇక్కడ వాళ్ళే మా జట్టుకు వస్తారు. వీళ్ళు ఏం చేస్తారు, ట్రెడిషనల్ బోట్ల వాళ్ళు ఏమో 1,20,00,000 పెట్టి మేము కొంటే మాకు మెయింటెనెన్స్ కాస్ట్ ఎక్కువ అవుతుంది. ఇది 268
We are two break.
ఇద్దరు ఆపరేట్ చేసే బోట్లు ఉన్నాయి. ఇవన్నీ కూడా ఈ జట్టి దగ్గర అసలు రావు. జట్టి కాడికి వచ్చి జట్టిలో ఉండే కొన్ని సముద్రంలో ఉంటాయి, కొన్ని అన్లోడింగ్లో ఉంటాయి, కొన్ని లోడింగ్లో ఉంటాయి. ఇట్లా మొత్తం మీద 1200 బోట్లు ఆపరేటింగ్ అని చెప్పి 900.
ప్రజాప్రతినిధులు వీళ్ళతో ఒకసారి డిస్కస్ చేసి దీన్ని ఈ ప్రాంత ప్రజలకి, ఈ ప్రాంతం అందరి ప్రజలకు కూడా, ఎస్పెషల్లీ మత్స్యకారులకి, అలాగే ఈ మత్స్య సంపద మీద డిపెండ్ అవుతున్న మిగతా వాళ్ళందరినీ కూడా మనం ఒక కోఆర్డినేషన్గా ఒక అడ్వైజరీ కమిటీ పెట్టుకోవడం, అలాగే ఎగ్జిక్యూట్ చేయడానికి ఇక్కడ ఉన్న ప్రొడక్ట్స్ ప్రాపర్గా మార్కెటింగ్ చేయడానికి ఎలా చేస్తే మనకి మంచి రేట్లు వస్తాయి, బ్రోకర్ల మీద, కమిషన్ ఏజెంట్స్ మీద డిపెండ్ అవ్వకోకుండా ఇక్కడ మన ఫిషర్మెన్ ప్రొడక్షన్ చేసే వాళ్ళతోనే ఒక ఆర్గనైజేషన్స్ లాగా డెవలప్ చేసి చేస్తే బాగుంటుందనే ఉద్దేశంతో ఫిషరీస్ డిపార్ట్మెంటు అలాగే I&I department కలిపి ఒక జస్ట్ వర్కౌట్ చేస్తున్నాము. సో కలెక్టర్ గారు కోఆర్డినేట్ చేస్తారు. మనకి PMSSY కింద చాలా మంచి అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. మన కలెక్టర్ గారు ఉన్నారు, ఫిషరీస్ డిపార్ట్మెంట్ ఉంది, అందరూ చేద్దాము. బట్ దానికన్నా ముఖ్యం ఏంటంటే వాళ్ళు ఎందుకని ఇక్కడికి రాగలుగుతున్నారు, ఇక్కడికి ఎలా మన హెరాస్ చేస్తున్నారు అనేది కనుక ఆలోచించి మనం ధీటుగా వాళ్ళలాగా మనం డెవలప్ చేసుకుని మనం కూడా మంచి బోట్లు అవి పెట్టుకుని ముందుకు వెళదాము అనే చేస్తే, ఎందుకంటే డిఫెన్సివ్గా ఎన్నో రోజులు ప్రతిరోజు మనం మొత్తం అంతా తీర ప్రాంతం అంతా కూడా గస్తీ చేయడం చాలా కష్టం మనకున్న రీసోర్సెస్తో. బట్ ఏంటంటే ఇక్కడ వాళ్ళని మనం స్ట్రెంగ్థెన్ చేసి పెద్ద బోట్లు గనక వీళ్ళకి ఇప్పించగలిగి వీళ్ళు కూడా అదే రకమైన యాక్టివ్ ఇంట్రెస్ట్తో లోపలికి వెళ్ళగలిగితే గనక ఆటోమేటిక్గా ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. డెఫినెట్గా ప్రయత్నం చేస్తాం.